Vishnukanth alias Balu గుండె నిండా గుడిగంటలు సీరియల్ ద్వారా నటుడిగా మంచి గుర్తింపునే సంపాదించుకున్నారు. బాలు తన న్యాచురల్ యాక్టింగ్తో మంచి క్రేజ్ని తెచ్చుకోవడమే కాకుండా సోషల్ మీడియాలో కూడా తనకంటూ స్పెషల్ ఫ్యాన్ బేస్ని సంపాదించుకున్నాడు. ముఖ్యంగా గుడి గుండె నిండా గుడిగంటలు సీరియల్తో మంచి ఫేమ్ వచ్చిందని చెప్పొచ్చు. అయితే విష్ణుకాంత్ జెమినీలో మా ఇంటి దేవత సీరియల్లో కూడా నటిస్తున్న విషయం అందరికీ తెలిసిందే. అయితే సోషల్ మీడియాలో ఎంతో యాక్టివ్గా ఉండే విష్ణుకాంత్ రీసెంట్గా ఒక బ్యూటిఫుల్ వీడియోని షేర్ చేసుకున్నారు. మా ఇంటి దేవత సీరియల్లో యాక్ట్రెస్ ధరణిశ్రీ విష్ణుకాంత్కి రాఖీ కడుతున్న మూమెంట్స్ బాగా ఆకట్టుకుంటున్నాయి. ఆ పోస్ట్ చూసిన నెటి నెటిజన్లు క్యూట్ బాండింగ్, ఎప్పుడు ఇలానే హ్యాపీగా ఉండాలి, హ్యాపీ రక్షాబంధన్ అంటూ కమెంట్స్ పెడుతున్నారు. అయితే వైరల్ అవుతున్న ఆ క్యూట్ మూమెంట్స్ని మీరు కూడా చూసేయండి. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.